Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక రాజేంద్ర ప్రసాద్ అయితే వాళ్ళు తీసుకొచ్చిన నగల్ని పూజారి చేతికి ఇవ్వమని అవనితో చెబుతారు. అవని అయితే ఇంకా బయటకు వెళ్ళి కారులో ఉన్న నగలని తీసుకొచ్చి పూజారి చేతికి ఇస్తారు. ఇక పూజారి గారైతే ఆ నగలని పెట్టి పూజ జరిపించి, అమ్మా ఈ నగల్ని మీ చేతులతోనే అమ్మవారికి అలంకరించండమ్మా అని చెప్పడంతో ఇక అవని అయితే చాలా సంతోషంగా ఆ నగల్ని తీసుకెళ్లి ఇక అమ్మవారికి అలంకరించబోతుంది. ఇంతలో అక్కడే ఉన్న ఏకలింగం, ఆగండి, మిమ్మల్ని చూస్తుంటే నాకెందుకో అనుమానంగా ఉంది. అయినా మీ కుటుంబంలో ఈ అవని మీరు చెప్పినంత మంచిది కాదంటూ ఇక అవని గురించి తప్పుడు కూతలు కూస్తూ ఉంటాడు. ఒక్కసారిగా ఇక ఏకలింగం మీద అక్షయ్ అలాగే ఇంకా కమల్, శ్రీకర్ ముగ్గురు కూడా విరుచుకుపడ్డంతో ఇంకా వాళ్ళ ఊరు మనిషి, ఆగండి ఆగండి, మీరు మా ఊరు ప్రెసిడెంట్ గారి మీద చేయి చేసుకుంటే మీరు ఈ ఊరు కూడా దాటలేరు. అయినా ఆయన ఏం తప్పుగా మాట్లాడలేదుగా, ఆయన చెప్పింది అబద్ధం కాదు అని ఒక్క మాట మీరు చెప్పండి అని చెప్పడంతో ఒక్కసారిగా అందరూ కూడా మౌనంగా ఉండిపోతారు. ఇక రాజేంద్ర అయితే, చూడండి, నాకు మీరన్నా ఈ ఊరన్నా చాలా గౌరవం ఉంది, కానీ ఇలా మా కళ్ళ ముందే మా కోడల్ని ఇలా ఆ ఏకలింగం గాడు అవమానించడం నాకేమాత్రం కూడా నచ్చలేదు. చూడండి, నా కోడలు ఎప్పటికీ తప్పు చేయదు. నా కోడలు ఉన్నంత వరకు కూడా నా ఇంట్లో ఎట్లాంటి తప్పు జరగదు. ఆ నగలు ప్యూర్ బంగారపవి అని చెప్పడంతో ఇక అవని కూడా, అవునండి అవి బంగారు నగలు అని ఇక అవని కూడా చెప్తుంది. ఏకలింగం, ఏమో ఆ నగల్ని మార్చేసి నువ్వే గిల్టు నగలు పెట్టావేమో, అది నువ్వు కాదు, వాటిని చెక్ చేసి చెప్పాల్సింది మేము. మా ఊరి దేవతకి మేమెప్పుడూ కూడా గిల్టు నగలు వేయలేదు. అమ్మవారికి చేయించే నగలే ప్రతిరోజు అలంకరిస్తాము. చూడండి, మా అమ్మవారిని మీరు గిల్టు నగలేసి తక్కువ చేసి చూస్తే అది చూస్తూ మేమెవ్వరం ఊరుకోం అని అంటుంటే ఇక రాజేంద్ర అయితే, ఏకలింగం నాకు తెలుసు నువ్వు ఇదంతా కావాలని చేస్తున్నావని. చూడు, అవి నా కోడలు బంగారు నగలు చేయించింది, నువ్వు అనవసరంగా ఆ నగలని మమ్మల్ని తప్పుపడుతున్నావు అని చెప్పి ఇక రాజేంద్ర ప్రసాద్ అంటుంటే ఇక ఊరి జనం, చూడండి ఆ నగలు నిజంగా బంగారమో లేక గిల్టు నగలో చెక్ చేస్తే సరిపోతుంది కదా, దానికెందుకు ఈ గొడవ అని చెప్పి ఇక మార్వాడి షాపతన్ని పిలిపించి నగలని చెక్ చేపిస్తారు. ఒక్కసారిగా నగలు మార్వాడి అతను గిల్టు నగలు అని చెప్పడంతో అవని, లేదు అలా జరగడానికి వీల్లేదు, అవి ప్యూర్ బంగారపు నగలు, మేలిం బంగారం అని చెప్పి దగ్గరకు వచ్చి నగల్ని అటు ఇటు చూస్తుంది. ఇక ఏకలింగం అయితే, రాజేంద్ర ప్రసాద్ గారు మీరు మీ పెద్ద కోడలు గురించి ఏదేదో చెప్పారు, కానీ మీ పెద్ద కోడలు చివరికి దేవుడికిచ్చే నగలని కూడా మార్చేసింది అన్న సంగతి ఇప్పుడు మీకు అర్థమైనట్టుంది అని చెప్పి ఇక ఏకలింగమైతే రాజేంద్రతో చెప్పడంతో రాజేంద్ర, అమ్మా అవని ఏంటమ్మా ఇదంతా అని అంటుంటే, ఇంకా అర్థం కాలేదా మావయ్య, నగలు మార్చేసి గిల్టు నగలు పెట్టి వాటితో ఈ మహాతల్లి నగలు చేయించుకున్నట్టుంది అని చెప్పి ఇక శ్రియా పల్లవి కూడా అవనిని నిందిస్తారు. ఇంకా పార్వతి అయితే, చూడు అక్షయ్ని నువ్వు విడిపించి తీసుకొస్తే నిన్ను చూడగానే నాకు చాలా సంతోషంగా అనిపించింది, కానీ ఇప్పుడు ఊరందరి ముందు మా పరువు తీసి మమ్మల్ని తల దించుకునేలా చేస్తున్నావంటూ ఇక పార్వతి అయితే అవనిని తిడుతుంటే అవని, అయ్యో అత్తయ్య మీరు కూడా నన్ను అనుమానిస్తున్నారా, నిజంగా నాకేం తెలియదు అత్తయ్య అని చెప్పి ఇక అవని మాట్లాడుతూ ఉంటే దానికి ఏకలింగం, ఏం తెలీదంటే సరిపోతుందా, అమ్మవారికి నగలు చేయించి తీసుకొస్తామని ఊరు జనాలందరి ముందు గొప్పలు చెప్పి ఇలా గిల్టు నగలు అమ్మవారికి పెట్టాలనుకుంటున్నారా, అంటే మీరు చేసిన తప్పు వల్ల మా ఊరికి అరిష్టం జరగాలనుకుంటున్నారా అని చెప్పి ఏకలింగమైతే అవనిని అవమానిస్తూ ఉంటాడు. ఇక అవని అయితే, అమ్మ తల్లి నువ్వు చాలా మహిమగల తల్లివని విన్నాను, నిజంగా నువ్వు ఈ ఊర్ని ఈ ఊర్లో మనుషుల్ని ఎట్లాంటి కష్టం లేకుండా చూసుకునే దానివైతే నిజంగానే నీకే మహిమలు ఉంటే కనుక ఆ దొంగెవరో ఇప్పుడే ఇప్పుడే బయటపడేలా చేస్తావు. నీకు తీసుకొచ్చిన ఆ నగలు ఎక్కడున్నాయో నువ్వే నువ్వే చూపించాలి అని చెప్పి అవని అయితే ఇక అమ్మవారి ముందు నిలబడి రెండు చేతులు జోడించి ఇక నమస్కరిస్తూ ఉంటుంది. ఏకలింగమైతే, ఏంటి మళ్ళీ మరొక కొత్త నాటకాన్ని మొదలుపెట్టినట్టున్నావు, చూడు నువ్వెన్ని నాటకాలన్నా నువ్వు దొరికిపోయావన్న సంగతి నీకు బాగా అర్థమై ఉండాలే అని చెప్పి ఏకలింగమైతే ఇక అవనిని నిలదీస్తుంటే ఒక్కసారిగా అవని అమ్మవారు తన మీద పూనినట్టుగా రే అంటూ గట్టిగా అరుస్తుంది. ఇక ఏకలింగమైతే అవనిని చూసి షాక్తో భయంతో వెనకడుగు వేస్తాడు. ఇక అందరూ కూడా అవని వైపు ఆశ్చర్యంగా చూస్తుంటే అవని అక్కడే ఉన్న త్రిశూలాన్ని తీసుకుని ఇక ఏకలింగం మీదకి వెళ్తుంది. ఒక్కసారిగా ఏకలింగానికి అవని సాక్షాత్తు అమ్మవారిలా కనిపిస్తుంది. ఇక అవని అయితే ఆ త్రిశూలాన్ని తీసుకుని ఏకలింగాన్ని తరుముకుంటూ ఏకలింగాన్ని కింద పడేలా చేస్తుంది. ఇక ఏకలింగం గుండెల మీద కాలు పెట్టి తన త్రిశూలంతో ఏకలింగానికి చూపిస్తుంది. ఒక్కసారిగా ఏకలింగం వద్దు, నన్నేం చెయ్యొద్దు అని భయపడుతూ ఉంటే ఇక ఊర్లో అందరూ కూడా అవనికి తన రెండు చేతులు జోడించి నమస్కరిస్తూ ఉంటారు. అవని అయితే, రేయ్ మర్యాదగా నాకు చేపిచ్చిన నగలు ఎక్కడ ఉన్నాయో చెప్తావా లేదా? చూడు నువ్వు కనుక ఇప్పుడు నిజం బయట పెట్టకపోతే తరువాత ఆ నగలు నేనే బయటికి తీస్తాను అంటూ ఇక అవని అయితే అమ్మవారిలాగా మాట్లాడడంతో ఏకలింగం, అమ్మా అమ్మవారి తల్లి నన్ను క్షమించమ్మా, ఆ నగల్ని నేనే మార్చాను. ఆ కుటుంబం మీదున్న కోపంతో ఆ అవని నా చెంప పగలకొట్టిందన్న ద్వేషంతో నగలు మార్చేశాను. ఇందులో నా తప్పేమీ లేదు. నాకు ఈ ఐడియా ఇచ్చింది ఇదిగో వాళ్ళ కుటుంబంలో ఉన్న ఈ పల్లవినే అని చెప్పి ఇక ఏకలింగం అయితే పల్లవిని కూడా ఇరికిస్తాడు. అలాగే ఇక ఏకలింగం తన మనుషుల్ని ఫోన్ చేసి ఆ అమ్మవారి నగలనైతే తెప్పించి అమ్మవారి పాదాల దగ్గర ఉంచుతాడు. ఒక్కసారిగా ఉన్నట్టుండి అవని మళ్ళీ మామూలు మనిషి అయ్యి స్పృహ తప్పి పడిపోతుంది. ఇక అవని అలా పడిపోవడంతో ఊర్లో అందరూ కూడా అవని మొహం మీద నీళ్లు చల్లి అవనినైతే పైకి లేపుతారు. ఇక ఊర్లో వాళ్ళందరూ ఏకలింగాన్ని, ఎన్ని రోజులు మా ఊరు సర్పంచ్గా నువ్వు ఎన్ని తప్పులు చేసినా సరే భయంతో తలదించుకున్నాం, కానీ ఈరోజు ఈ ఊరుని అలాగే మనల్ని కాపాడే సాక్షాత్తు ఆ అమ్మవారి నగల్ని కాజేస్తావా? పైగా పెద్ద పేరు పలుకుబడి ఉన్న ఆ కుటుంబంలో పెద్ద కోడలి మీద నిందలు వేస్తావా? నీలాంటివాడు అసలు సర్పంచ్ అయ్యే హక్కు అధికారమే లేదు. అసలు నిన్ను మామూలుగా వదలకూడదు అంటూ ఊర్లో అందరూ కూడా ఇక ఏకలింగం మీద దాడి చేయబోతారు. ఒక్కసారిగా రాజేంద్ర ఆగండి అని చెప్పి ఊరు వాళ్ళనైతే ఆపుతాడు. అలాగే స్పృహ తప్పి పడిపోయిన అవని మొహం మీద నీళ్లు చల్లి తనని కూడా పైకి లేపుతారు. ఇక అవని కళ్ళు తెరిచి చూసి రాజేంద్ర ప్రసాద్తో, మావయ్య గారు నిజంగా ఆ నగలెక్కడున్నాయో నాకు తెలీదు మావయ్య గారు. నేను ఆ నగల్ని జాగ్రత్తగానే దాచాను. మరి నగలు గిల్టు నగలుగా ఎలా మారాయో ఇప్పటికీ నాకు అర్థం కావట్లేదు అని అవని చెబుతూ ఉంటే ఇక కమలైతే వదిన నగలు దొరికాయి వదిన, నువ్వేం టెన్షన్ పడకు. ఏ అమ్మవారైతే తన నగలు దొంగతనం చేశాడో ఆ అమ్మవారే ఆ దొంగని తన నోటితో తనే అన్ని నిజాలు బయటపడేలా చేసింది అని చెప్పి ఇక కమలైతే అవనిని పైకి లేపి పక్కకి తీస్తాడు. ఇక అవని అయితే అక్షయ్ వైపు చూడటంతో, అవును అవని, నగలు తీసింది ఇదిగో ఈ ఏకలింగమే, పైగా ఈ ఏకలింగానికి సహాయం చేసింది ఇంకెవరో కాదు పల్లవిని అని చెప్పి వెనక్కి తిరిగి చూడటంతో అక్కడ పల్లవి కనిపించదు. ఒక్కసారిగా పల్లవి కనిపించకపోవడంతో ఇక అక్షయ్ అయితే పల్లవి పల్లవి అని చూడటంతో ఇక పల్లవి అయితే జాగ్రత్తగా సైలెంట్గా వాళ్ళకి దొరకకుండా పారిపోవడానికి కారు తీస్తూ ఉంటుంది. ఇక ఇంతలో కమల్ వెళ్ళి పల్లవికి అడ్డంగా నుంచుంటాడు. ఇక పల్లవి అయితే బావా అని అంటుంటే ఎక్కడికి అని చెప్పి కమల్ చాలా కోపంగా పల్లవిని అడుగుతాడు.
అదే బావా కార్ని పక్కన పెడుతున్నాను అని అంటూ ఉంటే, చూడు కార్ని తర్వాత పక్కన పెట్టచ్చు, చూడు నువ్వు ఎన్ని తప్పులు చేసినా చూసి చూడనట్టుగా ఎందుకు వదిలేశానో తెలుసా? నీ వల్ల మళ్ళీ ఇంట్లో ఎట్లాంటి గొడవలు జరగకూడదని. కానీ నువ్వు ఈరోజు ఆ ఏకలింగంగడతో చేతులు కలిపి మా వదిన్ని అందరి ముందు దొంగను చేయాలనుకున్నావు. కానీ ఏమైంది? ఆ అమ్మవారు నువ్వు చేసిన తప్పుని వెంటనే అందరికీ తెలిసేలా చేసింది నిన్ను అని చెప్పి ఇక కమలైతే పల్లవిని కొట్టబోతుంటే ఒక్కసారిగా పల్లవి కళ్ళు తిరిగి పడిపోతుంది. అలా పడిపోవడంతోనే ఇంకా రాజేంద్ర ప్రసాద్ కుటుంబం పల్లవి దగ్గరకైతే వస్తుంది. ఇక పల్లవిని పైకి లేపేసరికి పల్లవి కూడా కడుపుతో ఉందన్న సంగతి తెలుస్తుంది. ఇక ఆ విషయం తెలిసిన కుటుంబ సభ్యులందరూ కూడా చాలా ఆనందపడతారు. ఇక ఏకలింగమైతే అవని కాళ్ళ మీద పడి, మేడం నన్ను క్షమించండి మేడం, మీరు నన్ను కొట్టడంతో మీ మీద చాలా కోపాన్ని పెంచుకున్నాను. ఒక విధంగా చెప్పాలంటే మిమ్మల్ని మీ కుటుంబాన్ని సర్వనాశనం చేయాలి అనుకున్నాను. కానీ ఈరోజు ఆ అమ్మవారి రూపంలో వచ్చి నాకు బుద్ధి చెప్పారు. నేను చేసిన తప్పులన్నిటికీ నేను చాలా అంటే చాలా పశ్చాత్తాపడుతున్నాను అని చెప్పి ఏకలింగమైతే అవని కాళ్ళ మీద పడతాడు. అలాగే రాజేంద్ర ప్రసాద్ గారు, మీ ఆస్తులని మీకు ఇచ్చేస్తాను, మీ విషయంలో నేనెంత పెద్ద పొరపాటు చేశానో నాకు అర్థమైంది అని చెప్పి ఇక ఏకలింగమైతే రాజేంద్ర ప్రసాద్ రెండు చేతులు పట్టుకుని ఇక రాజేంద్ర ప్రసాద్ని క్షమాపణలైతే అడుగుతాడు. ఊర్లో అందరూ కూడా ఇన్ని రోజులు వీడు ఏం చెప్పినా సరే గుడ్డిగా నమ్మి వాడు చెప్పిందంతా చేశాం, ఇక నుంచి వీడు ఈ ఊరు సర్పంచ్గా ఉండడానికి వీల్లేదు అని చెప్పి గట్టిగా అరుస్తుంటారు. ఇంకా అలాగే రాజేంద్ర ప్రసాద్ కుటుంబం దగ్గరకు వచ్చి, చూడండి మా ఊరి కోసం మీ భార్య పేరు మీద మాకు ఎంతో చేశారు, ఎన్నో చేశారు. మా ఊరు సర్పంచ్గా మా ఊరి బాధ్యతలు మీరు స్వీకరించాలని మేం కోరుకుంటున్నామని చెప్పి ఇక రాజేంద్ర ప్రసాద్ రెండు చేతులు పట్టుకుని ఆ ఊరి పెద్దాయన ప్రాధేయపడతాడు. ఒక్కసారిగా రాజేంద్ర ప్రసాద్, చూడండి నేనేదో నా కుటుంబాన్ని సరదాగా ఊరు తీసుకొచ్చాను, అంత మాత్రాన నేను ఈ ఊర్లో ఉండి సర్పంచులా మీ అందరి మీద ఏదో సాధించాలని కాదు అని చెప్పి ఇక రాజేంద్ర మాట్లాడుతుంటే ఆ మాటలకి ఊరు వాళ్ళందరూ, లేదు మీరు ఈ ఊర్లోనే ఉండిపోవాలి, అలాగే మీరు మా ఊరి కోసం చేసిన అన్ని మంచి పనులు ఎప్పుడూ కూడా ఇలాగే ఉండాలి అని చెప్పి ఊరు వాళ్ళందరూ కూడా ఇక రాజేంద్ర ప్రసాద్ని ప్రాధేయపడుతూ ఉంటే ఇక అక్షయ్, చూడండి మీరు తీసుకున్న నిర్ణయం చాలా బాగుంది, కానీ మేము ఈ ఊర్లో ఉండడానికి రాలేదు, ఏదో కొద్ది రోజులు మా ఈ ఊర్లో సంతోషంగా ఉండాలని వచ్చాం. కానీ కొద్ది రోజుల్లోనే మీ అందరి అభిమానాన్ని సంపాదించుకున్నందుకు నిజంగా మాకు చాలా సంతోషంగా ఉంది. కానీ ఈ ఊర్లో మీ అందరి బాగోగులు చూసుకోవడానికి ఒక మంచి మనిషిని ఈ ఊరికి సర్పంచ్గా నియమించే వెళ్తాం అని చెప్పి ఇక అవని, అక్షయ్ కుటుంబ సభ్యులందరూ కూడా చెప్పడంతో ఊరి వాళ్ళందరూ గట్టిగా చప్పట్లు కొడతారు. ఇక ఏకలింగం అయితే ఏంటి సర్పంచ్ పదవి పోయింది, అలాగే ఆ రాజేంద్ర ప్రసాద్ ఆస్తులు మొత్తం వెనక్కి ఇచ్చేస్తానని చెప్పాను, అయినా సరే మీరు నన్ను సర్పంచ్ పదవి నుంచి తొలగించారు కదా, ఇప్పుడు మరొకరిని నా స్థానంలో ఉంచుతారా? అలా ఉంచితే చూస్తూ ఎందుకు ఊరుకుంటాను? మీకు ఇవ్వాల్సిన ఆస్తులు వెనక్కివ్వను, అలాగే ఈ సర్పంచి పదవిని కూడా సంపాదిస్తాను అని అనుకుంటూ ఇక ఏకలింగమైతే చాలా కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక పల్లవి కడుపుతో ఉండడంతో పల్లవిని ఎవరు కూడా ఏమీ అనకుండా మౌనంగా ఉండిపోతారు. ఇక అవని అయితే పల్లవి దగ్గరకొచ్చి, చూడు, నువ్వు ఆ ఏకలింగం కలిసి తప్పులు చేస్తున్నారు అనుకున్నాను, కానీ ఇలా అమ్మవారి నగలని కూడా కాజేసే అంత పెద్ద తప్పు చేస్తారని అస్సలు అనుకోలేదు. ఛీ, నీకు బుద్ధి రాదా? ఎన్నిసార్లు చెప్పినా నువ్వు మారవా అని చెప్పి ఇక అవని అయితే పల్లవిని చడామడా తిట్టేస్తుంది. ఇక పల్లవి మాత్రం అవని మాటలకి చాలా అంటే చాలా కేర్లెస్గా ఉంటుంది. ఇక అలాగే ఏకలింగం అయితే ఒక పెద్ద ప్లానే చేస్తాడు. ఆ ప్లాన్లో ఎలా అయినా సరే అవనిని అలాగే అవనితో పాటు రాజేంద్ర ప్రసాద్ని చంపేయాలి అనుకుంటాడు. ఇక ఏకలింగం వేసిన ప్లాన్లో పల్లవి కూడా పాలు పంచుకుంటుంది. ఇక పల్లవి కూడా ఏకలింగానికి సహాయం చేస్తానని చెప్తుంది. ఇంకా ఏకలింగంతో మాట్లాడుతూ, చూడు, నువ్వు దొరికిపోతే నన్ను కూడా ఇరికిస్తున్నావు, నీకు సహాయం చేయాలంటేనే నాకు టెన్షన్గా ఉంది అని చెప్పి ఇక పల్లవి మాట్లాడుతూ ఉంటే దానికి ఏకలింగం తన మనసులో, లేకపోతే వాళ్ళందరి ముందు నేను ఎదోనవ్వాలా, అందుకే మీ ఇంట్లో వాళ్ళే మీకు మోసం చేస్తున్నారని తెలియడం కోసమే నీ పేరుని బయట పెట్టాను. అయినా నీది కూడా నాలాంటి బుద్ధిని నాకు బాగా తెలుసు. నీ గురించి బయటపెట్టినా నువ్వు మళ్ళీ తిరిగి తిరిగి నా దగ్గరికే వస్తావని చూస్తున్నాను, అలాగే వచ్చావు అని చెప్పి ఇక ఏకలింగం తన మనసులో అనుకుంటూ మళ్ళేం ప్లాను అని చెప్పి ఏకలింగం అయితే ఇక పల్లవిని అడుగుతాడు. పల్లవి, ప్లాన్ చెప్తా గాని నీ మీద నాకు ఫుల్ అనుమానంగా ఉంది అని చెప్పి ఇక పల్లవి అయితే ఏకలింగం వైపు అనుమానంగా చూస్తుంటే ఏకలింగం, సుడు, నువ్వు నా మీద ఎట్టాంటి అనుమానాలు పడక్కర్లేదు, ఈసారి ఏం జరిగినా సరే నీ పేరు మాత్రం బయట పెట్టంలే అని అనుకుంటూ ఏకలింగం ఇక పల్లవి దగ్గరకొచ్చి, ముందు ఐడియా ఏంటో చెప్పు అని అడగడంతో ఇక పల్లవి అయితే ఏకలింగానికి ఏదో చెప్తుంది. ఒక్కసారిగా ఏకలింగం, అబ్బా నీ బుర్రే బుర్రా, నువ్వు సానా అంటే సానా బాగా ఆలోచిస్తావు అని అనుకుంటూ ఇక ఏకలింగం తన మనుషుల్ని పిలిపించి వాళ్ళకు కూడా ఇక పల్లవి ఇచ్చిన ఐడియాని అమలు చేస్తాడు. ఇంకా ఏకలింగం మనుషులైతే సంక్రాంతి వేడుకల్లో ఒక్కొక్కరు ఒక్కొక్క దగ్గర కాపు కాస్తారు. ఇంకా అవని అయితే తన కుటుంబ సభ్యులందరితో కూడా అలాగే సంక్రాంతి సంబరాల్లో పాల్గొంటూ సరదాగా ఊరంతా తిరుగుతూ ఉంటారు. ఇంకా ఆ జాతరలో వాళ్లకు నచ్చినవన్నీ తీసుకుంటూ సరదాగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. అక్షయ్ అయితే అవని దగ్గరకొచ్చి అవనికి అది కావాలా ఇది కావాలా అని అడుగుతూ ఇక అవనితో మరింత ప్రేమగా ఉంటాడు. ఇక కొంతమంది వచ్చి అవనిని చూసి మీరు మీరు మిమ్మల్ని ఇంతకు ముందు ఎక్కడో చూసినట్టుంది అని అడగడంతో ఒక్కసారిగా అవని అయితే చూసే అవకాశమే లేదు, ఎందుకంటే నాది ఈ ఊరు కాదు, నేను చిన్నప్పటి నుంచి కూడా హైదరాబాద్లోనే పెరిగాను అని చెప్పి ఇక అవని మాట్లాడుతూ ఉంటే, లేదు లేదు నేను నిన్ను చూశాను, నువ్వు నువ్వు అచ్చం నా చెల్లెలు మీనాక్షిలా కనిపిస్తున్నావు అని అడగడంతో ఒక్కసారిగా అవని షాక్ అయిపోతుంది. ఏం మాట్లాడుతున్నారు, మీ చెల్లెలు మీనాక్షినా అని అంటుంటే ఇక ఆయనైతే చాలా బాధపడుతూ, అవును నా చెల్లెలు మీనాక్షి అచ్చం నీలాగే ఉంటుంది, నిన్ను చూస్తుంటే నా చెల్లెలు మీనాక్షిలాగే అనిపిస్తుంది. చిన్నప్పటి నుంచి తనని ఎంతో అల్లారు ముద్దుగా పెంచాను, కానీ ఒక నీచుడు మా ఇంట్లో పనివాడిలా వచ్చి నా చెల్లెల్ని ప్రేమ పేరుతో తీసుకుని వెళ్ళిపోయాడు అని చెప్పి ఇక అతనైతే మీనాక్షి చక్రధర్ల గురించి అన్ని విషయాల్ని బయట పెడతా అంటాడు. ఒక్కసారిగా అవని, ఏం మాట్లాడుతున్నారు మీరు, మీరు మా అమ్మ మీనాక్షి అన్నయ్య అని అడగడంతో ఇక ఆయనైతే తన పాకెట్లో నుంచి తన చెల్లెలతో దిగిన వాళ్ళ ఫ్యామిలీ ఫోటోనైతే ఇక అవనికి చూపిస్తాడు. ఒక్కసారిగా పక్కడున్న అక్షయ్ అయితే, అవును ఇందులో ఉంది మా అత్తయ్య గారే అని చెప్పి ఇక అక్షయ్ కూడా మాట్లాడడంతో అవని మీరు అని అంటుంటే, చూడమ్మా నువ్వు నా చెల్లెలి కూతురువని తెలుస్తుంది, నిన్ను చూస్తుంటే నాకు చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. ఒకప్పుడు నీ చెల్లెలు ఒక దుర్మార్గుణ్ణి పెళ్లి చేసుకుందని మీ అమ్మ మీద చాలా కోపడ్డాను, కానీ నా చెల్లెలు వాడి మోసానికి బలైపోతుందని అస్సలు ఊహించలేదు అని అంటుంటే ఇక అక్షయ్ అయితే, చూడండి అసలు అత్తయ్య గారిని ఎవరు పెళ్లి చేసుకున్నారు, అతని గురించి మీరు ఇంతిదిగా చెప్తున్నా ఆ రోజుల్లో అత్తయ్య గారు ఎందుకు వినలేదు అని చెప్పి ఇక అక్షయ్ అడుగుతూ ఉంటే, చూడు బాబు చెప్తాను, చక్రధర్ అని చాలా మంచి పనివాడు, నమ్మకస్తుడు అని నమ్మి మా దగ్గర పనిలో పెట్టుకున్నాము. కానీ వాడు మా ఇంట్లో పనికి వచ్చిందే నా చెల్లెల్ని తన మాయ మాటలతో తన వలలో వేసుకోవడానికి. అది తెలియక గుడ్డిగా వాడిని నమ్మి నా చెల్లెలు వాడి ప్రేమలో పడిపోయింది. వాడు నా చెల్లెల్ని పెళ్లి చేసుకుని మా ఇంటి ఆస్తికి వారసుడిగా ఉండాలని చాలా అంటే చాలా ఆశపడ్డాడు. కానీ వాడు కనిపిస్తేనే చంపేస్తాను అని చెప్పి మా నాన్నగారు వాణ్ణి మా మనుషులతో పట్టుకోవాలని ప్రయత్నించాడు. వాడు తప్పించుకొని నా చెల్లెని తీసుకుని దూరంగా వెళ్ళిపోయాడు. అలా వెళ్ళిపోయిన దగ్గర నుంచి నా చెల్లెల్ని వాడు ఏ రోజు కూడా సంతోషంగా చూడలేదు. ఈ మధ్యనే నాకు కొన్ని నిజాలు తెలిసాయి. నా చెల్లెలు వాడితో కూడా కలిసిలేదట. పైగా వాడు నా చెల్లెల్ని మోసం చేసి మరొకరిని పెళ్లి చేసుకున్నాడంట అని చెప్పి ఇంకా ఆ పెద్దాయనైతే అవనితో చెబుతూ అక్షయ్కి జరిగిందంతా చెప్తాడు. ఒక్కసారిగా అక్షయ్ అయితే చక్రధర్ మాట విని షాక్ అయిపోతాడు. చక్రధర్ ఆయన ఫోటో మీ దగ్గరేమన్నా అని అంటుంటే, అతని ఫోటోతో పనేముంది బాబు, చక్రధర్ అంటేనే హైదరాబాద్లో పెద్ద బిజినెస్ పర్సన్, అతను చాలా పెద్ద బిజినెస్ చేస్తున్నాడు అని చెప్పి ఇక ఆయనైతే చక్రధర్ ఫోటోని తన పాకెట్లో నా ఫోన్లో చూపిస్తాడు. ఒక్కసారిగా చక్రధర్ని చూసిన అక్షయ్ షాక్ అయిపోతాడు. అవని, ఏంటి మీ నాన్న చక్రధరా అని అడగడంతో ఇక అవని కూడా మౌనంగా ఉండిపోతుంది. అదేంటమ్మా, మీ నాన్న చక్రధర్ అన్న సంగతి ఇంతవరకు మీ ఆయనకి తెలీదా అని అడగడంతో ఇక అక్షయ్ అయితే చూడండి అదంతా పెద్ద కథ అని చెప్పి మీనాక్షి గురించి అలాగే మీనాక్షి వీళ్ళింటికి ఎట్లాంటి పరిస్థితుల్లో రావాల్సి వచ్చింది ఇదంతా కూడా అక్షయ్ అయితే ఆ పెద్ద ఆయనకి చెప్తాడు. ఇక ఆ పెద్ద ఆయనైతే చాలా అంటే చాలా బాధపడతాడు. ఏంటి నా చెల్లెలు ఆణ్ణి పెళ్లి చేసుకుని ఎన్ని కష్టాలు అనుభవిస్తుందా, చూడండి బాబు నా చెల్లెల్ని చూడొచ్చా, ఎక్కడుంది నా చెల్లెలు అని చెప్పి ఇక అక్షయ్ని అడగడంతో అక్షయ్ అత్తయ్య గారు ఇప్పుడు జాగ్రత్తగానే ఉన్నారు, పైగా అవని వాళ్ళ తమ్ముడి దగ్గరే అక్షయ్ అత్తయ్య గారు ఉన్నారు అని చెప్పి ఇక అక్షయ్ అయితే వాళ్ళకి చెప్పి అక్కడి నుంచి అవనిని తీసుకుని వెళ్ళిపోతాడు. ఇక ఆయనైతే బాబు అమ్మాయిని తీసుకుని ఒకసారి మా ఇంటికి రండి అని చెప్పి వాళ్ళు కూడా ఇక అక్షయ్తో చెప్తారు. ఇక అవని అయితే చాలా బాధపడుతూ ఒక దగ్గర కూర్చుంటుంది. ఇక అక్షయ్ అవని దగ్గరకు వచ్చి, అవని ఏంటిదంతా, ఏం జరుగుతుంది, ఎన్ని రోజులు మీ నాన్న గురించి నువ్వు నిజం చెప్పకపోవడానికి ఇదే నా కారణం అని చెప్పి ఇక అక్షయ్ అయితే అవనిని రకరకాలుగా ప్రశ్నిస్తాడు. అవని మాత్రం మౌనంగా ఉండిపోతుంది. రానున్న ఎపిసోడ్స్లో అవని కన్న తండ్రి ఎవరో అన్న నిజం అక్షయ్కి తెలిసిపోయిందా? ఇక అక్షయ్ చక్రధర్ గురించి అందరి ముందు బయట పెడతాడా? అలాగే ఇక ఏకలింగం అవనిని అలాగే రాజేంద్రని ఎట్లా చంపబోతున్నాడు? ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.
Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి.